ఈ గురు రూపంలోనే అందరికీ దర్శనమిస్తున్నారు అనుకోండి, బాగుపడతారు. మా మేము అట్లా అనుకునే ఇప్పుడు ఇంత మాత్రము ఏదో ఇప్పుడు మీకున్నట్లే మాకు కూడా కుటుంబం ఉంది. నా భార్య వచ్చింది కదా, మీ ఇంటికి కూడా వచ్చింది కదా, చూశారు కదా, పిల్లలు ఉన్నారు, వ్యవహారం ఉంది, ఇల్లు వాకిలి ఉద్యోగము వ్యవహారం అంతా ఉంది. అయినా కూడా ఇది ఇట్లా జరుగుతుండే అంటే ఎట్లా జరుగుతుంది అంటే ఆ నమ్మకము, ఆ గురువే, ఆ దేవుడే ఆ గురువై ఉండి నా కార్యాల. ఇప్పుడు అదే మీకు భగవద్గీత రహస్యం ఇదే. వాడు ఏం చెప్తాడు, నా పని నువ్వు చేయరా, నేను చెప్పిన పని నీ యోగక్షేమం, అది నా పని.
నేను చూస్తాను.
యోగక్షేమం వహామ్యహం అంటాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీకు అధికారము కర్మ చేసేదానికి మాత్రమే అధికారం. ఫలితాన్ని నువ్వు అడిగితేను ఇస్తాను, అడుగుతూ ఉంటే అడగపోతే అడగకపోతేను. కృష్ణుడు చెప్పిన మాటను నమ్మకపోతే మనం ఎట్లా? ఆయన అంటున్నాడు, నీకు నీ పాపాలన్నీ కడిగేస్తాను. అహం త్వా సర్వ పాపేభ్యో, నీ నేను ఈ పాపపు కార్యము కాదా స్వామి, ఒకవేళ పాపపు కార్యమే అయి ఉంటే కూడా ఆ పాపాన్ని కూడా నేను కడిగేస్తాను అని అంటున్నాడు కృష్ణుడు. మోక్షయిష్యామి మాశుచ, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాను, దుఃఖించవద్దు అని. ఇంకేం భరోసా కావాలి మీకు? నేను చెప్పిన పని చెయ్యి. కర్మ చేసే దాంట్లో లోపం చేయవద్దు. నీకు నీకు ఇప్పుడు ఒక గృహిణిగా ఆ గృహకృత్యాలు, ఒక భార్యగా, తల్లిగా, ఇక ఒక ఇల్లాలిగా మీకు ఎన్నో జవాబారులు ఉన్నాయి. ఇవి అన్నీ నిర్వహించాలి. ఇది నాకు ఆడజన్మ ఆ పరమాత్మ ఇచ్చింది, నాకు ఇట్లా పనులు చేయమన్నాడు, చేస్తాను. ఫలితం ఫలితం నేను కోరుకునేది కాదు. నేను నాకు ఆశలు లేకుండా నిస్పృహంగా పనులు చేస్తూ పోతే తగిన ఫలాన్ని ఇచ్చేది అతనికి తెలుసు పరమాత్మకి. కాబట్టి అంత అది వాడు ఎవడు చెప్తున్నవాడు చెప్తున్నవాడు సామాన్య సామాన్యుడైన గురువు కాదు. కృష్ణం వందే జగద్గురుం అన్నది అదే శాస్త్రము. జగద్గురువు అయినటువంటి కృష్ణుడే ఇట్లా బోధిస్తున్నాడు కదా. కాబట్టి మనము ఆ నమ్మకము, ఆ ఒక పట్టు అది ఉండి కర్మాచరణ చేస్తూ పోవాలి. చేస్తూ పోతే నా పాలికి వచ్చింది ఆ ధర్మాన్ని నేను పాటించాను.